IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
ప్రకృతి విలయతాండవానికి కోదాడ పట్టణం తలడిల్లిపోయింది. వరద ఉధృతి దాటికి ఎన్నో కుటుంబాలు అనాథలుగా మారాయి. ఇటు కోదాడ పట్టణంలో ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం కూడా చాలా కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని నెలకొల్పింది. ప్రస్తుతం వరదలలో భోజనం కోసం వెళ్ళి వరదలలో చిక్కుకొని కారుతో సహా కొట్టుకుపోయి ప్రాణాలు విడిచిన నాగం రవి అనే వ్యాపారి ఇంట్లో ఉన్నాం. వాళ్ళ ఇంట్లో తీవ్ర పెద్ద దిక్కు నాగం రవి ఆ కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉన్నారు. దీంతో ఆ కుటుంబం పూర్తిగా అనాథలాగా మారింది. ప్రస్తుతం నాగం రవి గారి ఇంట్లో ఉన్నాం. వారి కుటుంబ సభ్యులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మొత్తం కోదాడలో ఇద్దరు వ్యక్తులు ఈ వరదలలో ప్రాణాలు కోల్పోయారు. ప్రస్తుతం నాగం రవి వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబంలో మాత్రం తీవ్ర విషాద చేయాలనుకున్నాయి. ఇద్దరు కుమారులు, ఒక భార్య, వీళ్ళందరూ కూడా నాగం రవి కష్టార్జితం మిన్నే వాళ్ళంతా కూడా బతుకు వాళ్ళంతా కూడా కుటుంబాన్ని చదువుతున్నారు. కుమారులు ఇద్దరు కూడా ఇప్పటికే ఉన్నత చదువులు బీటెక్ చదువుతుండగా వాళ్ళ భార్య చూడొచ్చు మనము. ఆ విషాద ఘటన చూసుకుంటే మాత్రం మనము చూడొచ్చు. ఏదైతే భర్తను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో మునిగి తేలి ఉన్న ఆ భార్యను చూస్తుంటే నిజంగా గుండె పగిలిపోతుందని చెప్పుకోవచ్చు. ఆమె ఆ దుఃఖంలో మునిగిపోయిన పరిస్థితి కనబడతా ఉంది. నాగం రవి గారు అసలు చివరిసారిగా ఎప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళారు అనే మాటలని ఆమె మాటలను తెలుసుకుందాం. చెప్పమ్మా, మిమ్మల్ని ఇప్పుడు మాట్లాడిస్తున్నందుకు చాలా సారీ అమ్మ. మీకు నాగం రవి గారు అసలు ఎప్పుడు వెళ్ళారు ఇంట్లో నుంచి? ఆ రోజు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది బయటికి?
ఆ రోజు బయటికి భోజనం తీసుకొచ్చుకుంటానని వెళ్ళారు. వెళ్ళిన మనిషి కార్లో వెళ్ళారు. ఇంట్లో నన్ను ప్రేమగా చూసుకుంటాడు. కారు కార్లో వెళ్ళారు, భోజనం తెచ్చుకుంటానని వెళ్ళారు. వెళ్ళిన మనిషి ఇంకా ఇంటికి తిరిగి రాలేదేందని నేను హైదరాబాద్లో ఉన్నా. పిల్లగాళ్ళు కూడా ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. తర్వాత ఉదయం ఈ విషయం తెలిసింది మాకు. పరిగెత్తుకుంటూ హైదరాబాద్ కోదాడ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ కాడికి వచ్చాం. చూడంగానే అలా అయిపోయాడని మాకు తెలియదు.
ఇది కన్నా భర్తను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో కూడా ఆయన స్మృతులను నెమరు వేసుకుంటూ తీవ్ర దుఃఖ సాగరంలో ఉంది. తన అంటే అమితంగా ఇష్టపడే తన భర్త ఇక లేడనే విషయాన్ని ఆ ఇల్లాలు మాత్రం ఇంకా జీర్ణించుకోలేక లేని పరిస్థితుల్లో అయితే పూర్తిగా ఉంది. ఆ రోజు వీళ్ళంతా కూడా తమ పిల్లల చదువుల కోసం హైదరాబాద్ వెళ్ళడం, హైదరాబాద్లో భార్య హైదరాబాద్ వెళ్ళడంతో అతను భోజనం కోసం అర్ధరాత్రి వరుణుడు బీభత్సంలో కూడా భోజనం కోసం బయటికి వెళ్ళి అకాల వరదలో తన కారుతో సహా కొట్టుకుపోయి జీవోత్సవంలో కారుతో సహా మార్నింగ్ వెలుగు చూశాడు. ప్రస్తుతం వీళ్ళంతా కూడా పుట్టెడు దుఃఖంలో ఉన్నారు. తమ పెద్ద దిక్కును కోల్పోయామనే ఒక వర్ణించలేని ఒక వేదనలో మాత్రం వాళ్ళంతా కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రస్తుతం రవి ఏదైతే మరణానంతరం జరిగే కార్యక్రమాలు ఉంటాయో ఆ కార్యక్రమాల కోసం వీళ్ళంతా కూడా సిద్ధమవుతున్న పరిస్థితి ఉంది. తన భార్య స్మృతులను, తమ భర్తతో ఉన్న స్మృతులను నెమరు వేసుకుంటూ వాళ్ళంతా తీవ్రంగా దుఃఖసాగరంలో మునుగుతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ కోదాడలోని అకాల వరదలు, కని వినని రీతిలో వచ్చిన వరదలు చాలా కుటుంబాల్లో కూడా ఇటువంటి విషాదాన్ని నింపాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం వాళ్ళ కుమారుడు కూడా ఉన్నారు. చెప్పండి, మీకు ఫస్ట్ ఎలా తెలిసింది మీ ఫాదర్ గురించి?
సో మాకు ఫొటోస్ వచ్చినాయండి, కాల్ చేసి చెప్పారు ఇట్లా మీ డాడీ ఇట్లా ఇట్లా అయిందని చెప్పి. మేము అప్పటికప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చినాము. సో ఆ పాటికి ఇట్లా పోస్ట్ మార్టం అవి చేసిర్రు, రిపోర్ట్స్ అవి చేసిండ్రు. అలా. సో వచ్చినాక తెలిసింది.
డాడీ చివరిసారి ఎప్పుడు మాట్లాడారు మీతో?
నాతోటి పోయిన వారం మాట్లాడిండు, ఇట్లనే దీని గురించి ఇట్లా హైదరాబాద్కి వస్తాను అది అనుకుంటా మాట్లాడిండు. మా తమ్ముడితో మాట్లాడతాడు, రెగ్యులర్గా మాట్లాడతాడు మా తమ్ముడితోటి. మా తమ్ముడితో కూడా మొన్న మా తమ్ముడు బయటకు పోయే పని మీద ఉంటే మాట్లాడిండు, మా తమ్ముడితో బయటికి వెళ్ళేసి వచ్చిండు.
అంటే ఇటువంటి ఇన్సిడెంట్ మీ కుటుంబానికి ఎంతవరకు నష్టం?
చాలా నష్టం అండి. అతనే మొత్తం, మా డాడీ మొత్తం చూసుకుంటాడు, మొత్తం అన్నీ ఆయనే చూసుకుంటాడు కాబట్టి చాలా.
ఇది మా డాడీ చివరిసారిగా వారం రోజుల క్రితం మాట్లాడాను. తాను తన తమ్ముడితో రెగ్యులర్గా మాట్లాడతాడు, తనతో అప్పుడప్పుడు మాట్లాడతాడు అని కూడా పెద్ద కుమారుడు చెప్తున్నాడు. తన డాడీ ఇక లేడనే ఒక విషయాన్ని మాత్రం వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. మా డాడీ కొన్ని కోల్పోవడం, అకాల వరదలు మా డాడీని కోల్పోవడం మా కుటుంబానికి తీరని లోటుగా వాళ్ళైతే చెబుతూ ఉన్నారు.